మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి కుటుంబంపై వస్తున్న రాజకీయ పుకార్లను ప్రతిపక్ష వైకాపా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఖండించారు. తప్పుడు పుకార్లను ప్రజలు నమ్మొద్దని చెబుతూనే తెలుగుదేశం పార్టీలో వరదారెడ్డి వ్యతిరేక వర్గం ఇలాంటి రూమర్లు సృష్టించడం రాజకీయంగా హీనమైన స్థాయి అంటూ రాచమల్లు విమర్శించారు. తాను వైసీపీ అభ్యర్థిని చెప్పుకోవడానికి కాదని మాజీ ఎమ్మెల్యే తనయుడు నంద్యాల కొండారెడ్డికి వైకాపా టికెట్ ఖాయమైందని వస్తున్న వదంతులపైనే తాను వివరణ ఇస్తున్నానని ఎమ్మెల్యే చెప్పారు. ఇదే సందర్భంలో మాజీ ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి కుటుంబం టీడీపీని కాదని వైకాపాలోకి రాదన్నారు. వరదలేని టీడీపీ ప్రొద్దుటూరులో అత్యంత బలహీనమైన పార్టీగా మిగిలిపోతుందని వైకాపా ఎమ్మెల్యే రాచమల్లు వ్యాఖ్యానించడం సంచలనం కలిగిస్తోంది. రాబోయే ఎన్నికల్లో తనకు ప్రత్యర్థి వరదరాజులరెడ్డి అని ఆయన పునరుద్ఘాటించారు.
కానీ ప్రొద్దుటూరులో విచిత్రం ఏంటంటే రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులే పుకార్లు చేస్తున్నారు. ఇది కొంత బలహీనమైన అంశం, వ్యక్తిత్వపరంగా బలహీనమైనటువంటి అంశం. నాయకులకు ఉండాల్సిన లక్షణాలు కాదవి. 2-3 రోజుల కిందట, అంటే నిన్న మొన్న ఒక పెద్ద పుకారు షికారు చేసింది ప్రొద్దుటూరులో. ఆ పుకారు ఏమిటంటే, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు వరదరాజులరెడ్డి గారి కుమారులు కొండారెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ కన్ఫర్మ్ చేసినారని, మొన్నటి దినం ప్రొద్దుటూరుకు వారు వచ్చినారని, సజ్జల రామకృష్ణారెడ్డి మా పార్టీ రాజకీయ సలహాదారులతో సంప్రదించినారని, జగన్ ఇంటి వద్దకు వచ్చినారని, నన్ను జగన్మోహన్ రెడ్డి గారు రమ్మని చెప్పినారని, నేను హుటాహుటిన మొన్న ఉదయం బయలుదేరి జగన్ దగ్గరికి వెళ్ళినానని, నాకు నచ్చచెప్పే ప్రయత్నం చేసి కొండారెడ్డికి టికెట్ ఖరారు చేసినారు. రాచమల్లు అలిగి విజయవాడకు పోయినాడు ముఖ్యమంత్రిని కలవడానికి, తెలుగుదేశం టికెట్ను తీసుకోవడానికి. ఇది ఒక పుకారు. ఈ పుకారు చేసింది ఎవరంటే వరదరాజులరెడ్డి గారికి తెలుగుదేశం పార్టీలో ప్రత్యర్థి వర్గంగా ఉన్న వర్గం చేసింది ఈ పుకారు. ఈ పుకారు వెనక ఉండే కుట్ర కానీ వారి ప్రయోజనం కానీ ఏమిటంటే, తన్నేదో బదనాం చేయాలని కాదు వాళ్ళ ఉద్దేశం. వరదరాజులరెడ్డి గారి యొక్క వ్యక్తిత్వాన్ని తెలుగుదేశం పార్టీ అధిష్టానం వద్ద బలహీనపరచాలని, ఆయన అవిధేయుడిగా పార్టీకి చూపించాలనే ప్రయత్నం. వరదరాజులరెడ్డి గారు రెండు పడవల పైన కాలు మోపినాడు. ఇటు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తే తెలుగుదేశం పార్టీ టికెట్ తీసుకోవాలా, లేదంటే వైఎస్ఆర్సీపీ ఇస్తే వైఎస్ఆర్ టికెట్ తీసుకునేదానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇటువంటి ప్రచారాన్ని చేసి తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో ఆ అభిప్రాయాన్ని కలిగించగలిగితే Nandyala varadarajula reddy గారిని పార్టీకి అవిధేయుడిగా, ఆయన వ్యక్తిత్వం పట్ల బలహీనమైన అభిప్రాయాన్ని కలిగించి తెలుగుదేశం పార్టీ టికెట్ యొక్క రేసులో నుంచి తప్పించి వారు టికెట్ పొందాలనే ఓ కుట్రలో భాగమే ఈ ప్రచారం. ఇది అత్యంత బలహీనమైనటువంటి మనస్తత్వం. ఇప్పుడు ఈ స్టేట్మెంట్ కూడా నేను, ఈ పత్రికా ప్రకటన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేనే అభ్యర్థిని, నేనే పోటీ చేయబోతున్నాను అని చెప్పుకునేదానికి ఒక్క పైసా కూడా కాదు. నేను ఆ మాట కూడా ప్రస్తావించను. కారణం, అది బలహీనమైనటువంటి మాట అవుతుంది. నేను అట్లా మాట్లాడితే నన్ను నేను మళ్ళీ నేనే అభ్యర్థినని ఈ ప్రకటన చేస్తా ఉండేది కూడా నేను రెండు విషయాల కోసం ప్రకటన చేస్తాను. ఒకటి, ఇటువంటి వ్యక్తిత్వాన్ని విడనాడండి అని చెప్పి రాజకీయ నాయకులకు, పార్టీలకు విజ్ఞప్తి చేయడానికి. రెండవది, నియోజకవర్గ ప్రజలకు, పార్టీలో ఉండే నాయకులకు, కార్యకర్తలకు కన్ఫ్యూజన్ ఉండకూడదు, వారికి ఒక క్లారిటీ ఉండాలా అనే దానికోసం నేను ఈ ప్రకటన ఇస్తా ఉండే తప్ప నన్ను నేను అభ్యర్థిగా మరొకసారి పరిచయం చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు. మరొక ముఖ్య విషయం కూడా ప్రజలకు కానీ, పార్టీ నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Nandyala varadarajula reddy గారు, వారి కుటుంబ సభ్యులు ఈనాటి వరకు, ఇప్పుడు ఈ క్షణం వరకు ఏ సందర్భంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్ను ఆశించలేదు, మా పార్టీ వైపు కన్నెత్తి చూడలేదు. అత్యంత నిజాయితీగా వరదరాజులరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేసినారు. ఈ 5 సంవత్సరాలు అత్యంత నిజాయితీగా తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేసినారు. మాతో సంపూర్ణమైన వైరాన్ని, రాజకీయ వ్యతిరేకతను కొనసాగించినారు, కొనసాగిస్తానే ఉన్నారు ఇప్పటికీ. మేము కూడా ఆయనను మా రాజకీయ ప్రత్యర్థిగానే భావిస్తా ఉన్నాం ఈ క్షణం వరకు. మరి మా పార్టీ వైపు కన్నెత్తి కూడా చూడని మనిషిని పట్టుకొని అదే పార్టీలోనే మరొక వర్గం వారు బలహీనపరిచే ప్రయత్నం చేస్తా ఉంటే వారి మనస్తత్వం ఏ పాటిది? వైరు వర్గమైన మేము వరదరాజులరెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ఉన్నది ఉన్నట్టుగా చెప్తామంటే మా నిజాయితీ ఏ పాటిదో ప్రజలు గమనించాల్సిన అవసరం ఉంది. ప్రత్యర్థి, మా రాజకీయ ప్రత్యర్థిలో సుగుణం ఉంటే ఆ సుగుణాన్ని మేమే బహిర్గతం చేస్తాం. చెడు గుణాలు ఏదైనా ప్రజలకు సంబంధించి ఉంటే వాటిని కూడా ప్రస్తావిస్తాం. వ్యక్తిగతమైన జీవితం లేకైతే ప్రయాణం చెయ్యం, తొంగి చూడం. కేవలం వరదరాజులరెడ్డి గారిని బలహీనపరిచే ప్రయత్నంలో బాగా చేసిన విష ప్రచారమే ఈ ప్రచారం. ఇందులో ఏమాత్రం నిజం లేదు. ఆయన మా పార్టీ పెద్దలను కలవడం కాదు కదా, మా పార్టీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. Party ticket, Telugu Desam party ticket ఆయనకు రాదని ఎవరైనా మాట్లాడితే ఆ రాని పక్షంలో కూడా, అది నాకు తెలియదు వస్తుందో రాదో, రాని పక్షంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావాలని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరాలని కానీ ఆయన మదిలో ఆ తలంపు కూడా ఉండదని నా అభిప్రాయం. అయినా వరదలేని తెలుగుదేశం పార్టీ ప్రొద్దుటూరులో అత్యంత బలహీనం. వరదలేని తెలుగుదేశం పార్టీ అత్యంత బలహీనం. ఒక శరీర నిర్మాణం గుండె లేకుండా ఏర్పడితే అది ఎంత నిష్ప్రయోజనమో వరద లేని తెలుగుదేశం పార్టీ కూడా ప్రొద్దుటూరులో అంతే. ఈ సత్యాన్ని నేను అంగీకరిస్తా, కానీ మీరు అంగీకరించలేకపోతున్నారు. ఓటమి వేరు, నాయకత్వం వేరు. ప్రజాభిమానాన్ని పోగొట్టుకునే ఏ నాయకుడైనా ఓటమి చెందొచ్చు, కానీ నాయకత్వ లక్షణాలు అత్యంత ప్రాధాన్యత కలిగించే అంశం రాజకీయాల్లో. ఆ నాయకత్వ లక్షణాలు వరద దగ్గర పుష్కలంగా ఉన్నాయి, ప్రజాభిప్రాయం లేవు. ఉన్నది ఉన్నట్టే మాట్లాడాల్సి వస్తే నాయకత్వ లక్షణాలలో ఈ ఊర్లో ఉండే అందరికంటే వరద ఘనపాటి. ప్రజలను కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి కానీ, పార్టీ కార్యకర్తలను కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి కానీ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు చేయరాదని, మన వద్దకు ఏదైనా పుకార్లు షికారు చేస్తా ప్రయాణం చేసి మన వద్దకు వచ్చినప్పుడు అది అబద్ధమని తెలిసినప్పుడు ఖండించాల్సిన బాధ్యత కలిగిన మనుషులం మనం, రాజకీయాల్లో ఉండే నాయకులు. ఆ బాధ్యతను మీరు విస్మరించొద్దు ప్రయోజనం కోసం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను.